శుభోదయం మిత్రులారా, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్ యార్డ్ గురించి వివరణిస్తాను. నిన్న గత రాత్రి లేట్ అయింది, ఎందుకంటే బ్యాడిగి మార్కెట్ అలాగే చేనులో వీడియో తీసుకొని అది మళ్ళీ మన షెడ్యూల్ ప్రకారం మార్నింగ్ అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ఇక అందరికీ శుభోదయం, అందరికీ మంచి కలగాలని. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 7వ తారీఖు 9వ నెల సెప్టెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో ధరలు ఎలా నడిచాయి అంటే, నిన్న శనివారం మార్కెట్ నడిచింది. అంటే మొన్న వచ్చేసి మిల్ ఉలాద్ నబీ శుక్రవారం నడిచింది కాబట్టి నేను కన్సెంటివ్గా ఒక రోజు అయితే వీడియో పెట్టాలా, ఎందుకు లేదంటే గవర్నమెంట్ హాలిడే అక్కడికి వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే బ్యాడీలో మార్కెట్ లేదు, నిన్న రిలీజ్ అయింది. ముందుగా అదే అప్డేట్ వచ్చింది కాబట్టి అదే అప్డేట్ చేశాను అనమాట. హుబ్లీ మార్కెట్ కాస్త లేట్ వచ్చింది కాబట్టి నేను సాయంత్రం వీడియో చేద్దాం అనుకున్నా, అయినా మెయిన్గా అదే టైం కుదరలేదు, అందుకే ఈరోజు ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఆ తప్పుకైతే క్షమించండి. ఇక <clears throat> అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు వచ్చేపాటికి 4000 బస్తాలు అయితే రావడం జరిగింది హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి. దీంట్లో వచ్చేసి ధరలు చూసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే 19,000 కాడ నుంచి 25,000 టాపులు అయితే నడిచినాయి అనమాట. అంటే 20,000, 22,000, 23,000 ఇట్లా పోయినాయని అర్థం అనమాట. అంటే 19, 25,000, అంటే 19,000 నుంచి 25,000 పోయినవి సూపర్ డీలక్స్ క్వాలిటీ అనమాట. అంటే కార్పెంట్ కలర్ సైజు ఇట్లా ఉన్నాయి కదా, ఆ క్వాలిటీ అనమాట. ఇక కొంచెం క్వాలిటీ తక్కువ ఉండేటి 14,000 నుంచి 18,000 లోపలనైతే పోయినాయి. అంటే 18,000 ఏంటో కూడా మీడియాల్లో కొంచెం బెటర్గా ఉన్నాయన్నమాట. బెటర్ ఉంటే ఈ రేట్స్, కొంచెం తక్కువ ఉంటే కనుక 14,000 అట్లా వేసినారు. సెకండ్స్ అయితే 12,000 అట్లా వేసినారు. అలాగే కొన్ని రకాలు 10,000 వరకు పోయినాయి. తెల్లగాయలకు మంచి డిమాండ్ ఉంది, తెల్లగాయల గురించి కూడా మాట్లాడుకుంటాను. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 21,000 టాప్, అంటే నిన్న శనివారం మార్కెట్, అంటే ఈరోజు అని చెప్తున్నాను, అదేం అర్థం చేసుకోండి. ఇక 21,000 టాప్, దీంట్లో మంచి క్వాలిటీ వస్తే నిన్న 23,000 చిల్లర అయింది బీకే వాకర్ సన్స్లోన నిన్న కూడా. ఇక మైలార్ లింగేశ్వర్లో వచ్చేసి 25,000 టాప్ అయింది నిన్న వచ్చేసి, అంటే హుబ్లీ మిర్చి మార్కెట్ హాల్లో. ఇవి రెండు టాప్ అయినాయి అనమాట. డబ్బీ రకం వచ్చేసి ఆ అంగిట్లో పోయింది, కడ్డీ రకం వచ్చేసి ఈ అంగిట్లో పోయింది అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఇవి వచ్చేసి 90 to 95 bags అయితే ఉన్నాయన్నమాట ప్రతి ఒక్క లాట్. అంటే 30 క్వింటాలకి ఈ ధరలు వేసినారనమాట. అంటే పర్లేదు, మనకు ఒక సంచికి రెండు సంచులకి వేస్తే ఇబ్బందే. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 90, 100, 100, 100, 200 ఇట్లా 150, 180 బస్తాలకి రేట్స్ అయితే పడుతున్నాయి. అలాగే 2043 నిన్న వచ్చేసి 14,800 నుంచి 16,000 వరకు నడిచింది మార్కెట్. అంటే ఒక గంటలో ఓ రేట్ పోవచ్చు, అంటే క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. క్వాలిటీ బాగుంటే మంచి ధరలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే 5531 వచ్చేసి ఈరోజు 13,500 నడిచింది మార్కెట్, మంచి మార్కెట్ అయింది. సూపర్ 10 వచ్చేసి 12,500 అయింది. నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 12,000. అలాగే గుంటూరు చూసుకున్నట్లయితే 13,000 టాపెస్ట్గా అయినాయి అనమాట. తేజాలు వచ్చేసి 13, 13.5, 14,000 వరకు వేస్తున్నారు. మనకు 5531 క్వాలిటీ ఉంటే 15,000 వేసే అవకాశం కూడా ఉంది ప్రజెంట్. ఎందుకంటే 5531 అన్స్టాక్లో ఉంది, అంటే ఇన్ స్టాక్లో లేదు, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది కాబట్టి కాస్త రేట్స్ అయితే పెడుతున్నారు. 273 వచ్చేసి 12,000 టాపెస్ట్గా నడిచింది. ఇక మనకు త్రిమూర్తి 411లు 1008 1లు అయితే రాలేదు మార్కెట్కి. అలాగే 341 355 వచ్చింది, 8 నుంచి 9 వేలు లోపటనైతే అయింది. అంటే క్వాలిటీ తక్కువ ఉందని అర్థం అనమాట. ఇంకా సెకండ్స్ వచ్చేసి మాట్లాడుకుందాం ప్రతి ఒక్క రకం గురించి. 5531 సెకండ్స్ 6 నుంచి 7 వేలు, 8 నుంచి 9 వేలు పోయినట్టు మీడియాలని చెప్పుకోవచ్చు. ఇక కడ్డీ మీడియాలు, డబుల్ డి మీడియాలు మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. 2043 మీడియాలు 10 నుంచి 12,000, 12,500 ఇట్లా పోయినాయి అనమాట. కొన్ని క్వాలిటీలు, క్వాలిటీని బట్టి రేట్స్. అలాగే ఇంకొన్ని క్వాలిటీలు చూసుకునే పాటికి సూపర్ టెన్లు, అలాగే మనకు తేజాలు, గుంటూరులు ఇవి వచ్చేసి 3 8 వేల వరకు వేస్తున్నారు మీడియాలు. మంచి క్వాలిటీ ఉంటే గిన, క్వాలిటీ తక్కువ ఉంటే 6,000 అట్లా వేస్తున్నారు, బాగా గుర్తించండి. ఇక ఇవి మనకు ఉన్న స్టాక్స్ గురించి రిపోర్ట్ అనమాట నిన్నటి వరకు అయితే గిన. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంటే అంతకుముందు గత ఏడాది సరుకులు ఎలా పోయినాయనంటే గిన నిన్న డబ్బి 15,000 16,000తో అమ్మినారు, అంటే మంచి టాపెస్ట్ కాయ. అలాగే 2043 నిన్న 14,500 అమ్మినారు. అంటే ఇది కూడా బీకే వాకర్ సన్స్లోనే వేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి 40-50 బస్తాలు ఉండొచ్చు. పాతదైనా మంచి క్వాలిటీ ఉంది కాబట్టి 14,500 వేసినారు. అలాగే నిన్న మైలార్ లింగేశ్వరలో కూడా 13,000 అట్లా పోయినాయి 2043 ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక్కడికి వచ్చేపాటికి క్వాలిటీ ఉంటే రేట్స్ ఉన్నాయనేది వాస్తవం. ఎందుకంటే గత ఏడాది సరుకులైనా 14, 14,500 పోతున్నాయంటే మంచి క్వాలిటీ తీసుకొస్తున్నారు ఇప్పుడు రైతులు అయితే గిన. 5531 చూసుకున్నట్టుకి మనకు గత ఏడాది 10,000తో కొన్నారు. నిన్న 273 వచ్చేసి 12,000, ఆర్మూర్ వచ్చేసి 11,000 వేసినారు. అంటే క్వాలిటీ బాగున్నాయి, క్వాలిటీ బాగాలేకుంటే ఈ రేట్స్ లేవు, బాగా చూసుకోండి. అంటే ఆర్మూర్ కూడా ఈ 12,000 అనేది ఒకటే ఒక లాట్, అది వచ్చేసి 18 సంచులేమో లాట్, అంతకుమించి అయితే పెద్దగా లేదు. ఏసీలతో వ్యాపారాలు జరిగినట్టు ఇవి. ఇక తెల్లగాయలు మచ్చకాయలు, తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే 8 నుంచి 10,000 వేసినారు. మనకు కలర్ బాగుంటే, కలర్ తక్కువ ఉంటే 6, 6,000 లోపట్నే వేస్తున్నారు డబ్బి కానీ కడ్డీ కానీ. డబుల్ డి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మంచికాయలు వచ్చేసి 18,000 పోయినాయి, తెల్లగాయలు వచ్చేసి మనకి 10,000 వరకు టాప్లు అయినాయి. 2043 తెల్లగాయలు చూసుకున్నట్లయితే 5, 5.5, 6,000 వరకు వేస్తున్నారు. 5531 తెల్లగాయలు కూడా ఇంచుమించు 5.5, 6,000 వరకు వేస్తున్నారు. మంచి తెల్లపొరలు లేకుండా కలర్ ఉంటే గిన రేట్స్ పడుతున్నాయి అన్నమాట. ఇంకొన్ని రకాలు 273ను అలాగే సూపర్ టెన్లు, 341లు, 355లు తాలు వచ్చింది 3 నుంచి 4 వేలు వేసినారు. ఇండో ఫైవ్ తాలు వచ్చింది, ఇది వచ్చేసి 4.5, 5,000 వరకు వేసినారు. మంచి తాలు అయితే గిన. అదే కొంచెం తాలు క్వాలిటీ తక్కువ ఉంటే గిన 2 నుంచి 3 వేల లోపట్న వేసినారు. కొన్ని క్వాలిటీలు కూడా 1000, 1500 ఉండేవి కూడా ఇప్పుడు 2,000 వరకు వేస్తున్నారు అనమాట. ఇక ఇదండి ఇన్ఫర్మేషన్ అయితే గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి.